Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని నేలపాడు ఏరియా దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు చూడొచ్చు, ఇదంతా Happy Nest project నిర్మాణం జరిగే ప్రాంతం అన్నమాట. ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ మొత్తం ల్యాండ్ లో ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు జరిగినాయి కదా. ప్రెసెంట్ దాని పక్కన ఉన్న ల్యాండ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడ కొంచెం వాటర్ ఉంటే మొత్తం డీవాటర్ చేస్తారు. ఈ డీవాటర్ చేసిన తర్వాత ఆ ఫ్లాగులు అయితే పెట్టారు. ఆ ఫ్లాగులు పెట్టిన చోటే టవర్స్ అయితే వస్తాయి. టవర్స్ కూడా ఆ బేస్మెంట్ G+18 floors తో టవర్స్ అయితే నిర్మాణం జరగాలి. ఆ నిర్మాణం జరిగే ప్లేస్ అంతా ఆ ఫ్లాగులు అయితే అమర్చారు. ప్రెసెంట్ ఆ టవర్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి, స్టార్ట్ అయినాయి ఇప్పుడే పనులు అయితే. నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఈ Happy Nest project కి సంబంధించి ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయో ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ఈ Happy Nest project site ని. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నేలపాడు నుండి 0.75 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉండిద్ది. అలాగే శాఖమూరు దగ్గర 0.74 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. అలాగే దీనికి నార్త్ ఫేసింగ్ రోడ్లు వచ్చేసి N12, N13 రోడ్లు మధ్యలో, అలాగే ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్ వచ్చేసి E7, A8 road మధ్యలో ఇది Happy Nest project అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ సైట్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఇదంతా కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. దీన్ని NCC Nagarjuna construction company వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ప్రెసెంట్ ఈ సైట్ నిర్మాణం అయితే చేసుకుంటున్నారు. ఇదంతా కన్స్ట్రక్షన్ జరిగే సైట్ అనమాట. వర్కర్స్ కోసం షెడ్ల నిర్మాణం కానీ అవన్నీ చేస్తారు ఇక్కడ. ఇంకా ఇక్కడ దాని పక్కనే మీరు ల్యాండ్ చూస్తున్నారు చూసారా. ఈ ల్యాండ్ లోనే ఇంతకు ముందు వాటర్ అయితే ఉండేది. ప్రెసెంట్ అది డీ వాటర్ అయితే చేస్తారు. డీ వాటర్ వచ్చేసి 4 రోజుల క్రితమే కంప్లీట్ అయింది. డీ వాటర్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఫ్లాగులు అమర్చారు, మీకు కనిపిస్తున్నాయి కదా. ఆ ఫ్లాగులు ఉన్న చోటే ఈ టవర్స్ నిర్మాణం అయితే జరగాలి. ఇది మొత్తం 14.46 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,82,426.33 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక జేసీబీతో ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ కానీ ఇంకా సైట్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేస్తున్నారు. మీకు ఫ్లాగులు కనిపించే చోటల్లా టవర్స్ అయితే వస్తాయి. మీరు అక్కడక్కడ ఫ్లాగులు కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఇక్కడ నేను ఒక నమూనా పిక్చర్ కూడా పెడతాను ఈ Happy Nest project కి సంబంధించిన మొత్తం కంప్లీట్ అయితే ఎలా ఉండిద్ది అని చెప్పి. అలాగే దీనికి సంబంధించి ల్యాండ్స్కేపింగ్ కానీ గ్రీన్ బెల్ట్ ఏరియా వచ్చేసి 30,336.92 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉండిద్ది. దీన్ని 7.49 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 14.46 ఎకరాల్లో ఇది ల్యాండ్స్కేపింగ్ పార్కింగ్ ఏరియా వచ్చేసి 7.49 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 12 టవర్లు ఉంటాయి. ఇవి 1200 అపార్ట్మెంట్లు ఉంటాయి. దీన్ని ఏంటంటే basement plus podium plus G+18 ఫ్లోర్స్తో terrace floor కూడా ఉంటుంది దీనికి. అలాగే ఇందులో ఏంటంటే ఎమ్యూనిటీ బ్లాక్స్ ఉంటాయి, రెండు ఉంటాయి. ఆ ఎమ్యూనిటీ బ్లాక్స్ బిల్డప్ ఏరియా వచ్చేసి 4803.6 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది. అలాగే దీనికి పార్కింగ్ ఏరియా కూడా కేటాయించారు. ఆ పార్కింగ్ ఏరియా వచ్చేసి 73,955.01 స్క్వేర్ మీటర్లో ఉంటుంది మొత్తం పార్కింగ్ ఏరియా. ఇందులో ఏంటంటే 4 వీలర్స్ అంటే కార్లు అవన్నీ 1631 కార్లు వరకు పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే 2 వీలర్ వెహికల్స్ వచ్చేసి 1200 వెహికల్స్ వరకు పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఫేజ్ 1లో భాగంగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు నిర్మిస్తున్న ప్రాజెక్ట్ అనమాట. ఇది Amaravati లోని అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. దీనికోసం ఏంటంటే గతంలో 2014-19 టైంలోనే 700 కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో పనులు స్టార్ట్ చేశారు. దాని తర్వాత గవర్నమెంట్ మారిపోయిన తర్వాత దీని అంచనా వ్యయం ఇంకా 200 కోట్లు అదనంగా అయితే పెరిగింది. అదనంగా పెరిగినా సరే గవర్నమెంట్ దీన్ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఫేజ్ 1లోనే భాగంగానే దీన్ని కంప్లీట్ చేయాలని పనులు అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా షెడ్లు అయితే నిర్మిస్తున్నారు మొత్తం వర్కర్స్ కోసం. వన్స్ ఈ ప్రాజెక్టు కనుక స్టార్ట్ అయితే 2-3 ఇయర్స్ వరకు కంటిన్యూగా నిర్మాణాలన్నీ జరుగుతుంటాయి కదా. కంప్లీట్ అయ్యేసరికి నాకు తెలిసి 2 ఇయర్స్ 3 ఇయర్స్ టైం పట్టిద్ది. అందుకనే ఇక్కడ వర్కర్స్ కోసం మొత్తం ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక్కడ బిల్డింగ్స్ నిర్మాణం కోసం ఈ క్లియరెన్స్ చేస్తున్నారు మొత్తం సైట్ని, మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఈ HappyNest Project ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 3.58 ఎకరాల్లో నిర్మిస్తున్నారు, కేటాయించారు మొత్తం ఇంటర్నల్ రోడ్స్కి వచ్చేసి. ఇంటర్నల్ రోడ్స్లో 14,476.53 స్క్వేర్ మీటర్ల బిల్డప్ ఏరియా అయితే ఉండిద్ది. ఆ రోడ్స్ అంటే లేఅవుట్ రోడ్స్ అంటారు చూసారా, ఆ రోడ్స్ కూడా దీంట్లో అయితే భాగంగా ఉన్నాయి. మొత్తం 14.46 ఎకరాల్లో రోడ్స్కి కానీ ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ ఏరియా కానీ వీటికన్నిటికీ ఇలా కేటాయించారు. ఈ మొత్తం సైట్ కూడా మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో మొత్తం. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం వర్కర్స్తో హడావిడి హడావిడిగా అయితే కనిపిస్తుంది మొత్తం సైట్ అంతా. ఈ మొత్తం షెడ్ల నిర్మాణానికి కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ప్రెసెంట్ ఏంటంటే ఇంకా బిల్డింగ్స్ నిర్మాణం కోసం ఇంకా వాటికి సంబంధించిన ఫౌండేషన్ వర్క్స్ కానీ అవన్నీ స్టార్ట్ చేస్తారు త్వరలోనే. ఈ అంతా క్లియరెన్స్ అయితే చేస్తున్నారు మొత్తం ప్రాజెక్ట్ మొత్తం. మీ ఏరియా మొత్తం చూడొచ్చు ఎలా కనిపిస్తుందో పైనుండి. ఈ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా కానీ దాని పక్కనే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగే ప్లేస్ కానీ ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ కూడా మొత్తం చూడండి ఎన్ని షెడ్లు నిర్మించారు మొత్తం. ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి చాలా మంది వర్కర్స్ ఇక్కడ వర్క్ చేస్తారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. మొత్తం సైట్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ మొత్తం జేసీబీలతో కానీ వాటితో వర్క్స్ అయితే చేస్తున్నారు.
అలాగే దీనికి ఏంటంటే శాఖమూరు సెంట్రల్ పార్క్ కూడా చాలా దగ్గర అయితే అయ్యిద్ది. 500 మీటర్ల డిస్టెన్స్లోనే శాఖమూరు సెంట్రల్ పార్క్ ఉండిద్ది. అలాగే ఇక్కడ నుండి మీరు చూడండి, అది నేలపాడు విలేజ్. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.